INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట ప్రభుత్వ పాఠశాలలో జిల్లా she team ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళా భద్రతే she team లక్ష్యం కార్యక్రమానికి ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు ఉమెన్ సేఫ్టీ, మహిళల రక్షణ చట్టాల గురించి ragging, eve teasing, POCSO, anti human trafficking పై అవగాహన కల్పిస్తూ విద్యార్థులను చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించామని మహిళల రక్షణ, భద్రత she team యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. జిల్లాలో మహిళలు, బాలికలపై జరుగుతున్న నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటు చేసిన she team విద్యా సంస్థలు, బస్టాండ్లు, మహిళలు పనిచేసే ప్రాంతాల్లో, బహిరంగ ప్రదేశాల్లో మఫ్టీలో నిరంతరం పోకిరీలపై నిఘా ఉంచుతూ మహిళా చట్టాలపై వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళల రక్షణే ప్రాధాన్యంగా జిల్లా పోలీస్ శాఖ ముందుకు సాగుతూ జిల్లాలో ఆపరేషన్ జ్వాలా కార్యక్రమం ద్వారా విద్యార్థినులకు సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమాలు, అభయ యాప్, బస్సులో భరోసా కార్యక్రమాల ద్వారా మహిళల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుతున్నామని, మైనర్ బాలికలపై ఎవరైనా అఘాయిత్యాలు చేస్తే పోక్సో యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తామన్నారు. ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు, పనిచేసే ప్రదేశాల్లో అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించినా వెంటనే పోలీస్ శాఖ నంబర్ డయల్ హండ్రెడ్ కు మరియు జిల్లా she team number eight seven one two six five six four two five కు ఫిర్యాదు చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. సోషల్ మీడియాలో గుర్తు తెలియని వారితో చాటింగ్ చేయరాదని, మెసేజ్లకు స్పందించవద్దని, వీలైనంత వరకు సోషల్ మీడియాకు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టాలన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి
ఈ కార్యక్రమంలో C I Sasidhar Reddy, S I Ramakant, she team A S I Pramila, police సిబ్బంది ప్రియాంక, రమాదేవి, శ్రీధర్, పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా SP శ్రీ అఖిల్ మహాజన్ గారికి మరియు ట్రైనీ ఐపీఎస్ అధికారి శ్రీ రాహుల్ రెడ్డి గారికి మరియు ఇతర సిబ్బందికి జెడ్పిహెచ్ఎస్ ఎల్లారెడ్డిపేట్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఇబ్బందులకు గురవుతున్నటువంటి ప్రజల్లో అత్యధిక శాతం మహిళలు ఉన్నారు. వారి సమస్యలను చెప్పుకోవడానికి ముందుకు రాకపోవడం, సమాజంలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల, మళ్ళీ ఈ అంశాన్ని చెప్పడం వల్ల మిగతా వారు మన గురించి ఏమనుకుంటారనే ఒక భయం వల్ల చాలా సందర్భాల్లో రాష్ట్రం మొత్తం కూడా విస్తరించి రాష్ట్రంలో ఏ మూలైనటువంటి ఇటువంటి అవేర్నెస్ వల్ల మీ జీవితాంతం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ అంశాలని మీరు మిగతా వాళ్ళతో పంచుకోవడం వల్ల, అంటే వేరు వేరు సందర్భాల్లో మాట్లాడడం వల్ల మిగతా వాళ్ళకు కూడా ఈ జ్ఞానాన్ని అందించిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో ఈ she teams awareness కార్యక్రమాన్ని మన పాఠశాలలో ఎల్లారెడ్డిపేట పోలీస్ శాఖ ప్రత్యేకమైనటువంటి కృషితో ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ అభినందిస్తూ అదేవిధంగా కృతజ్ఞత కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన పాఠశాలకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. దానిలో మన circle inspector of Yellareddypet Shri Sasireddy sir.
ఎల్లారెడ్డిపేట high స్కూల్లో she teams awareness program conduct చేసేందుకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులైన మా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ సార్ గారికి, అలాగే trainee I P S sir Rahul Reddy sir గారికి, ఇక్కడికి విచ్చేటటువంటి ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్స్, స్టూడెంట్స్ అండ్ పత్రికా మిత్రులందరికీ నా నమస్కారం. మరి ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఈ she teams అనేది అంతకుముందు మనం చూసినట్టయితే హైదరాబాద్, సైబరాబాద్లో మనం she teams అనేటివి ఉండేవి. కానీ ఈ మధ్యలో ఈ she teams అనేటివి ప్రతి ఒక్క జిల్లాకు విస్తరించి ఒక టీం ఫామ్ చేసి, ఒక ఐదుగురితో ఒక టీం ఫామ్ చేసి, ఈ టీం కూడా ఎక్కడైతే మనకు hotspot areas hotspot areas అంటే మనం చూ- చూసినట్టయితే ఈ బస్ స్టాండ్ ఏరియాస్ కానీ, కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ఎక్కడైనా కూడా పబ్లిక్ ఎక్కడైతే ఇక్కడ ఈవ్ టీజింగ్ లాంటి అవకాశం ఉందో అక్కడ ఈ టీమ్స్ అందరూ కూడా సివిల్ డ్రెస్లో, యూనిఫామ్లో కాకుండా సివిల్ డ్రెస్లో వండుకుంటూ వాళ్ళ ఒక స్పై కెమెరా, సీక్రెట్ కెమెరా కూడా పెట్టుకొని జరిగేది ఎక్కడైతే ఏదైతే ఉందో అదంతా కూడా రికార్డ్ చేసి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకొని చట్టం ముందు తీసుకొచ్చి కేసెస్ పెట్టేసి ఆ వాళ్ళకి సంబంధించి కౌన్సిలింగ్, అలాగే వాళ్ళ పేరెంట్స్ అందరిని కూడా పిలిపించి తను చేసినటువంటి అన్ని కూడా వీడియో చూపెడుతూ కౌన్సిలింగ్ చేయించి ఇంకొకసారి రిపీట్ కాకుండా ప్రణాళికగా మొత్తం ఒక ప్లాన్గా పక్కాగా మరియు ఎక్కడ కూడా మళ్ళీ అటువంటి పని చేయకుండా ఫిక్సప్ చేసేందుకు ఈ యొక్క she teams అనేది చాలా ఉపయోగపడుతున్నాయి. దాంట్లో భాగంగా మనం రాజన్న సిరిసిల్ల డిస్టిక్ తీసుకుంటే ఈ she teams teams ఏవైతే ఉన్నాయో చాలా చోట్ల అవేర్నెస్ ప్రోగ్రామ్సే కానీ ఎవరైతే ఈవ్ టీజింగ్ పాల్పడే కిల్ల ఆ, ఎవరైతే ఉన్నారో వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చాలామందికి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ మీద ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే వాళ్ళు చెప్పిన వినకుండా ఎక్కువ అఫెన్స్ చేసే వాళ్ళను కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది.
మరి మహిళలందరూ కూడా ఆత్మస్థైర్యంతో ముందుకొచ్చి వాళ్ళు ఎవరు వచ్చి కాపాడతారు, ఎవరు వచ్చి ఏమో చేస్తారు అనేది కాకుండా నేటి యువత అందరూ కూడా చెప్పినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మీరు భయపడకుండా ఏమవుతుందో ఏం చేస్తామో అని చెప్పి లోపల కులు కుమ్లుకుంటూ బాధపడుతూ ఉంటే అనవసరంగా అది ఏమవుతుందంటే మీకు మనశ్శాంతి ఉండకుండా మీ పేరెంట్స్ కూడా మా మా అమ్మాయి ఏంది ఇలా ఉంది, ఏంది ఏమవుతుంది ఏంది అనేది తెలియక అందరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం చూసినట్టయితే దీనికి ఒక అందరూ కూడా ముందుకు వచ్చి చెప్పలేరు, పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వలేరు. కాబట్టి ఒక వాట్సాప్ నెంబర్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఒక ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్లో మీరు ఫోన్ చేయొచ్చు, మెసేజ్ పెట్టొచ్చు, లేకపోతే వాట్సాప్కి మెసేజ్ పెట్టినా కూడా ఇమీడియట్లీ ఆ టీం అనేది రియాక్ట్ అవుతుంది. అది లేకున్నా హండ్రెడ్ డయల్ మీకు నచ్చిన వాళ్ళతో హండ్రెడ్ డయల్ ఫోన్ చేయించి చెప్పినా కూడా పోలీస్ వాళ్ళు ఇమీడియట్లీ రియాక్ట్ అవుతారు. సో ఇన్ని కొత్త కొత్త టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా కొత్త కొత్తగా ఇనిషియేటివ్స్ తీసుకొని మరి అందరు కూడా మహిళలు నిర్భయంగా ముందుకొచ్చి లేకపోతే త్రూ మెసేజ్ సోషల్ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో దేంట్లో మీరు కంప్లైంట్ చేసినా కూడా అందరు ముందుకు వచ్చి వాళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకొని, మరి ఇంతకుముందు అయితే అమ్మాయిలు వచ్చి కంప్లైంట్ చేసి దాని తర్వాత ఏమవుతుందో కేసు కేసు పెట్టాలా చేయాలనేది ఉంటే ఇప్పుడు వాళ్ళకు కూడా తెలియదు ఏం జరుగుతుందో తెలియకుండానే she teams అనేది మూవ్మెంట్ చేస్తూ ఉన్నది. అక్యూజ్ పర్సన్స్ రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం తెలియకుండానే. సో ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకొని మంచి నిర్భయంగా ఉండి మీ చదువులలో ఆటలలో ముందుండి మీ మంచి పేరు తీసుకురావాలని చెప్పి మా డిపార్ట్మెంట్ తరఫున అందరూ కూడా మీ అందరూ కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా dynamic officer S P sir Shri Akhil Mahajan sir గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా విని అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటాను. I request our S P sir to address.
Okay okay so ఇప్పుడు మన జిల్లాలో ఒక she team ఒక మనం ఏర్పాటు చేశాము. అందరికీ ఐడియా ఉందా లేదా? లేదువా? ఈమెకి ఎప్పుడు చూడలేదా? ఈమెకి వీళ్ళ వీళ్ళకి ఎప్పుడు చూడలేదా? చూశారా చూడలేదా? ఎట్లా చూశారు? వీళ్ళ మీ స్కూల్కి వచ్చారా రాలేదా? వచ్చారా? వచ్చారు. ఓకే, వచ్చారు అంటే ఆమె నంబర్ ఇచ్చిందా మీకు? ఓకే, మీ ఫోన్లో లేకపోతే మీ డైరీలో రాసుకున్నారా నంబర్? నోటెడ్ చేసుకుంటారా? ఓకే. సో వీళ్ళ మన డిస్ట్రిక్ట్ది she team. She team అంటే ఏంటి? ఎవరికైనా ఎవరైనా చెప్పగలుగుతారా? ఇక్కడ ఎవరైనా ఒక్కరు చెప్పగలుగుతారా లేదా? ఓకే ఓకే, she team అంటే మనం పోలీస్ డిపార్ట్మెంట్ మీకోసం, ఫీమేల్స్ కోసం, ఉమెన్ కోసం మీకు సేఫ్టీ చూపించాలి. దానికోసం ఒక మనం ఒక ఏర్పాటు చేశాము. దానిలో వీళ్ళ మఫ్టీలో ఉంటారు, వీళ్ళ బయట తిరుగుతారు, బస్సులో తిరుగుతారు, ఎక్కడైనా రష్ ఉంటుంది, ఎక్కడైనా ఎక్కువ గుంపులు గుంపులు జనాలు ఉంటారు, వాళ్ళ వీళ్ళ మఫ్టీలో ఉంటారు. మఫ్టీలో ఉన్న ఎప్పుడైనా వాళ్ళ అబ్బాయిలు లేకపోతే జెంట్స్ ఏమైనా అమ్మాయికి లేడీస్కి ఇబ్బంది పెడితే వీళ్ళ పట్టుకుంటారు.
ఇప్పుడు హైదరాబాద్ అంటే హైదరాబాద్ ఇక్కడ కూడా మనం బస్లో నాకు ఒక్కసారి కంప్లైంట్ వచ్చింది, వీళ్ళే తీసుకొచ్చారు సార్, ఒక ఆమె బస్లో పోతే బస్లో ఎవరైనా ఒక జస్ట్ టచ్ చేశారు ఒక ఆమెకి. మనం మన జిల్లాలో బస్సెస్లో కెమెరాస్ ఏర్పాటు చేశాం, ఆల్మోస్ట్ అయిపోయినాయి కొన్ని పది పది. ఏం చెప్పేది ఏంటి అంటే ఫస్ట్ మనం she team just me safety కోసం ఉన్నాయి. మీకు ఏమైనా చిన్న కంప్లైంట్ ఉంటే ఉమెన్కి, ఫీమేల్కి మీరు మన షీ టీమ్కి చెప్పాలి. మీరు పోలీస్ స్టేషన్ రావాలి కూడా అవసరం లేదు. ఎందుకంటే పోలీస్ స్టేషన్ రావాలి, కొంతమంది ఇబ్బంది పెడతారు, అమ్మ నాన్న ఒప్పుకోరు. మీరేం చేయాలి అంటే మీ అమ్మ నాన్న చెప్పి వీళ్ళ నంబర్కి తొందరగా మెసేజ్ చేయాలి. వీళ్ళ మీకు పోలీస్ స్టేషన్ కూడా పిలవరు, డైరెక్ట్లీ కంప్లైంట్ తీసుకుంటారు, యాక్షన్ తీసుకు యాక్షన్ చేస్తారు, దానిపైన యాక్ట్ చేస్తారు. వీళ్ళ నంబర్ హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర, మీ డైరీలో, మీ ఫోన్లో ఉండాలి. ఎప్పుడైనా ఇష్యూ కావచ్చు, వీళ్ళ మీకు as a young elder sisters లాగా వీళ్ళు మీకు పని చేస్తారు. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చెప్పేది ఏంటి అంటే మీరు ఫస్ట్ నా ఇప్పుడు ఇన్స్పెక్టర్ మీకు ఒక పాయింట్ అన్నారు, మీరు ధైర్యం ఉండాలి. ఇంతకు ముందు మొత్తం ప్రపంచంలో ఉమెన్ కోసం ఫైట్ చేయాలి అంటే ఇంతకు ముందు ఏముంటే మెన్ ఫర్ ఉమెన్ ఒక స్లోగన్ ఉంటే, మెన్ ఉమెన్ కోసం ఫైట్ చేసేది. ఇప్పుడు అది చేంజ్ అయింది. ఇప్పుడు ఏంటి, women for women, you have to fight for yourself. మీరు ఫస్ట్ ముందు వచ్చి మీరు ఫైట్ చేయాలి. మీరు వెనకపడి నేను చేయను, నాకు భయం వస్తుంది, నేను ఎందుకు, ఏం జరిగింది మర్చిపోతాము, ఏమవుతుంది, ఆ అన్నీ మర్చిపోయి మీరు డైరెక్ట్లీ వీళ్ళకి చెప్పాలి. వీళ్ళకి చెప్పడం మీకు ఇష్టం లేదు, ఫస్ట్ ఎవరికి చెప్పాలి? మీ అమ్మ నాన్నకి చెప్పాలి. చెప్తారా లేదా? ఏమైనా చిన్న ఇబ్బంది ఉంటే మీరు ఫస్ట్ మీ, దాని తర్వాత మీ స్కూల్ టీచర్ ఎవరు, మేడం ఇది ఇది ఇష్యూ ఉంది నాకు, ఇట్లా నాకు హరాస్ చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు, నా ఇంటి ముందు తిరుగుతున్నారు, నాకు ఇష్టం లేదు, ఏమైనా ఉంటే మీరు డైరెక్ట్లీ మీ టీచర్ మేడం వీళ్ళ ఫస్ట్ ఇద్దరు మీకు ఫస్ట్ వీళ్ళ వీళ్ళకి అన్నీ ఏమైనా అయితే వీళ్ళకి చెప్పాలి. వాళ్ళ నుండి వీళ్ళకి, లేకపోతే మీరు డైరెక్ట్లీ మీ ఫోన్ నుండి తర్వాత నా షీ టీమ్కి చెప్పాలి. సో that వీళ్ళు వచ్చి ఇష్యూ సాల్వ్ చేస్తారు. మీరు ముందు రాకపోతే మనకి ఎట్లా తెలిసిపోతుంది ఏం జరుగుతుంది? తెలిసిపోతుందా మనకి? ఎవరైనా అబ్బాయి అమ్మాయికి ఇబ్బంది పెడుతున్నారు, ఆమె ముందు వస్తున్నారు, ప్రతిరోజు స్కూల్లో ఇబ్బంది పెడుతున్నారు, మనకి ఎట్లా తెలిసిపోతుంది? తెలిసిపోదు కదా. మీరు మీరు ముందు రావాలి, చెప్పాలి. చెప్తే మనం ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. చెప్పకపోతే అట్లే ఉంటుంది కదా, ఇంకా వాళ్ళ ధైర్యం ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈసారి జస్ట్ ఒక మాట చెప్పారు, నెక్స్ట్ టైం మీ చేతి పట్టుకుంటారు. సో మనం ఫస్ట్ వాళ్ళ మీకు ఏమైనా అన్నప్పుడు ఆపాలి. వాళ్ళ మీకు ఏమైనా మాట చెప్పినప్పుడు వాళ్ళకి అదే పాయింట్లో ఆపాలి. సో that వాళ్ళ ధైర్యం ఇంక్రీజ్ కాదు.
సో ఈ పాయింట్ మీరు అందరు గుర్తుపెట్టుకోండి. మీరు ముందు వస్తే మీ దగ్గర ధైర్యం, మీ దగ్గర ధైర్యం రావాలి. ఆ ధైర్యం ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ మన సొసైటీలో ఏం ప్రాబ్లమ్స్, అమ్మాయికి ఫీమేల్స్కి ఇబ్బంది చేసేదానికి ఏం ప్రాబ్లమ్స్ ఉండదు. మనం డైరెక్ట్లీ మంచిగా మన కంట్రీ ఇంకా టాప్కి పోతుంది. దానికోసం మీ అందరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి ఇప్పుడు మీ ప్రిన్సిపల్కి అడిగాను, మీకు ఇప్పుడు వీళ్ళ మార్షల్ ఆర్ట్ కూడా ఒక టీచర్ వస్తున్నారు, వస్తున్నారా? వస్తున్నారా రావట్లేదా? ఓకే, లాస్ట్ ఇయర్ నేను కూడా ఒక టీచర్ పంపించాను, పది రోజు వచ్చారు. నేర్చుకున్నారా ఎవరు? ఇప్పుడు ఇక్కడ పెట్టవచ్చా ఒక షో? పెట్టుకోవచ్చా? నాకు వస్తుంది, కరాటే వస్తుంది, నా నాతో ఎవరు ఫైట్ చేస్తారు? ఓకే, సో మీ ఈ అన్ని ఇది మార్షల్ ఆర్ట్ మా మీ అందరికీ రావాలి. ఎందుకు రావాలి? దాంతో మీకు ధైర్యం ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, మీ కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అవుతుంది. సో దయచేసి అది సీరియస్గా తీసుకొని అది నేర్చుకోండి. ఎప్పుడైనా ఇబ్బంది అయితే మీరు మీ టీచర్, మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాలి. నెక్స్ట్ ఇంకొక స్కూల్లో వచ్చాను, ఒక మాట చెప్తాను. ఇప్పుడు అందరికీ చాలా మందికి ఇక్కడ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అకౌంట్ ఉందా ఇక్కడ అమ్మాయికి? ఎవరికి లేదా? పక్కా ఉన్నారు కదా, ఇక్కడ కూడా ఉన్నారు కదా. సో మీకు ఎవరైనా అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయితే, ఫేస్బుక్లో అయితే మీరు ఏం షేర్ చేయకు వాళ్ళతో. దయచేసి మీ సేఫ్టీ గురించి వాళ్ళతో ఏం షేర్ చేయకు. ఫస్ట్ మీ కెరియర్ ఇంపార్టెంట్. అదే కూడా నేను ఆపట్లేదు, అది okay, it's up to you entertainment, but అది ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలి. Do not focus on it. అదే మెయిన్ మన ఇన్స్టాగ్రామ్ మొత్తం అదే టూ అవర్స్ త్రీ అవర్స్ మొత్తం దానిలో షేర్ చేసి తర్వాత ఫస్ట్ వాళ్ళు చెప్తారు నేను ఇక్కడ సిరిసిల్లాది, వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఆంధ్రాలో ఉంటారు. మీకు వీడియో కాల్ చేయమని అంటారు. చాలాసార్లు ఇన్సిడెంట్స్ జరిగినాయి. వీడియో కాల్ చేయమని అంటారు, వీడియో కాల్ చేస్తే చేస్తారు, ఈ ఫోటో మీ అన్నకి పంపిస్తాను, అట్లా అట్లా మీకు బ్లాక్మెయిల్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ పాయింట్ చెప్తారు. సో ఎవరు మీకు తెలియదు, జస్ట్ ఇన్స్టాగ్రామ్లో కలిశారు, వాళ్ళతో ఎవరితో ఏం మాట్లాడకు, మీ మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ఇప్పుడు ఇంకొక యాక్ట్ ఉంది మనకి, ఆ పాక్సో యాక్ట్ అంటారు దానికి. పే పేరు విన్నారా పాక్సో? ఎవరు వినలేదా? పాక్సో యాక్ట్ అంటే prevention of children sexual offences act. ఎంత అంటే ఎంత రిజిడ్ అండ్ ఎంత స్ట్రాంగ్ యాక్ట్ అది. అబ్బాయి అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్ లేదు, తక్కువ ఉన్నారు ఆ అమ్మాయి, they are not above eighteen years అంటే అబ్బాయి హండ్రెడ్ పర్సెంట్ జైలు పోవాలి. సో అందరు అదే మీ మైండ్లో పెట్టుకోండి. అమ్మాయి మీకు ఓకే కూడా చెప్తే అప్పుడు కూడా మీకు జైలు పోతారు. అంత రిజిడ్ స్ట్రాంగ్ యాక్ట్ ఉంటుంది పాక్సో.
వినలేదా? ఓకే సరే. సో అది చాలా స్ట్రాంగ్ యాక్ట్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఫస్ట్ స్టడీస్ పైన ఫోకస్ చేయాలి అన్నారు, మీ కెరియర్ పైన ఫోకస్ చేయాలి, మీ మంచి ఏమైనా జాబ్ రావాలి, మీకు ఏమైనా ఏముంటే ఆ ఏం వరకు రీచ్ అయిన వరకు ఈ అన్ని ఐటమ్స్తో అన్ని విషయాలతో దూరం ఉండాలి. ఉంటారా? పక్క వాయిస్ ఎక్కడ పోయింది? అదే వీళ్ళు వీళ్ళు లేదా వాయిస్? ఓకే ఠీక్. సో వీళ్ళ నంబర్ మళ్ళీ తీసుకో. ఆమె పేరు ప్రమీల, మన ఏఎస్ఐ పేరు ప్రమీల. ఆమె ఆమె చాలా తిరుగుతుంది she team కోసం, మీ అందరి కోసం, మీ సేఫ్టీ కోసం. ఆమె ఫోన్ నంబర్ మీ దగ్గర ఉండాలి. ఏమైనా చిన్న ఇష్యూ ఎవరైనా ఇబ్బంది పెడితే డైరెక్ట్లీ ఫోన్ చేసి చెప్పాలి. చెప్తారా? పక్కా? ఓకే చలో, ఆల్ the best.
ఉంటుంది. దాన్ని ఏ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొస్తే ఏ విధంగా పరిష్కారం చేస్తారనే విషయం చాలా వి- విస్తృతంగా తర్వాత.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.